హలో హలో, బండి కొంచెం మెల్లగా. అసలే మన లైఫ్ అంతంత మాత్రం.
చాపరి చాపరి ర్యాప్ కంప్లీట్ అయింది, కానీ మాకు ఒక చిన్న ఇష్యూ అంటే వైట్ కలర్లో చాలా వియర్డ్ కనిపిస్తుంది. అది ఒక్కటి ఆయనది ఒక్కటి అంటే ఈ రోజే తెలిసింది. బుచ్చిలో పెళ్లి జరుగుతుంటే దూరిపోయాము, బట్ ఐటమ్స్ చాలా తక్కువ ఉన్నాయి. యా, ఏదో ఒకటిలే. హాయ్ గాయ్స్, సో ఈరోజు మన car VW Vento. So basically ఏం లేదు, లాస్ట్ 1.5 ఇయర్ నుంచి కార్ని చిన్న మాడిఫై చేద్దాం అనుకున్నాము. సో మాడిఫై అంటే ఏం లేదు, ర్యాప్ ఎనీథింగ్ కొంచెం క్లాసిక్గా ఉండేటట్టు. Because ఈ వెహికల్ వచ్చేసరికి మనకు class and performance oriented. So మేము అనుకుంటున్నాం పైన ఇది రూఫ్ వరకు బ్లాక్ వేసి, I mean dual tone colour చేద్దాం అనుకుంటున్నాము. ప్రజెంట్ మనం నెల్లూరులో V1 wraps అని మన ఫ్రెండ్ యొక్క సజెషన్ మీద వచ్చాము ఇక్కడికి ర్యాప్ చేపిద్దామని చెప్పి. సో ప్రజెంట్ ఇది పైన రూఫ్ టాప్, ఈ పిల్లర్స్. సో బేసికల్లీ ఈ రూఫ్ టాప్, ఈ పిల్లర్స్ మనం గ్లాస్ బ్లాక్లో ర్యాప్ చేపిద్దాం అనుకుంటున్నాము. ఇప్పుడే అన్నతో మాట్లాడాము. So with the help of ChatGPT కొన్ని డిజైన్స్ చేశారు, అది నేను డిస్ప్లేలో చేస్తాను. సో ఇక్కడ ఈ పోర్షన్ ఇలా కట్టి పూర్తి ఫ్రంట్ పిల్లర్ వరకు సింగిల్ గ్లాస్ బ్లాక్ కలర్లో వస్తుందన్నమాట. అండ్ మోర్ ఓవర్ అలో వీల్స్ కనిపిస్తున్నాయి కదా, సో ఈ అలో వీల్స్ మేము పెయింట్ అయిపోద్దాం అనుకుంటున్నాము సేమ్ గ్లాసీ బ్లాక్లో. బట్ ఈరోజు కుదరదు పెయింట్ అనేది, రేపు వచ్చి మళ్ళీ చేపించుకోవాలి. సో ఈ సైడ్స్ అంతా ఒకటే, బట్ కింద వచ్చేసరికి ఒక జీటీఏ బ్యాడ్జింగ్ లాంటిది ఓర్ జీటీ బ్యాడ్జింగ్ లా చేద్దాం అనుకుంటున్నాము అలా. సో ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి గ్రిల్, మనకి గ్రిల్ ఉంది కదా, మొత్తం క్రోమ్ ఫినిష్ ఉంది. సో ఈ గ్రిల్ క్రోమ్ ఫినిష్ తీసేసి బ్లాక్ డౌట్ చేద్దాం అనుకుంటున్నాము. చూడాలి, ఒకవేళ అది నచ్చకపోతే నార్మల్ గ్రిల్ చేసేస్తాము. అండ్ సేమ్ ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఈ పిల్లర్, సో మనకు ఇక్కడ స్టార్టింగ్ ఉంది కదా, ఈ పిల్లర్ నుంచి మొత్తం బ్లాక్ డివోడ్లో చేద్దాం అనుకుంటున్నాం అనమాట. అండ్ సేమ్ విత్ this ఈ మిర్రర్స్ కూడా ఫుల్ బ్లాక్ అవుట్ చేద్దాం అనుకుంటున్నాము. చూద్దాం ఎలా వస్తుందో రిజల్ట్ అనేసరికి. మనకు మీరు ఇంతకుముందు వీడియోస్ చూస్తుంటారు మన వెహికల్ ఎలా ఉందో, బట్ చూద్దాం నెక్స్ట్ ఎలా ఉంటుందో. ప్రజెంట్ మనం నెల్లూరులో ఉన్న V1 ర్యాప్స్లో ఉన్నాము. సో ఇప్పుడే వర్క్ స్టార్ట్ చేస్తున్నారన్న, అయిపోయిన తర్వాత చూపిస్తాను. అండ్ ప్రాసెస్ కూడా చూద్దాం దగ్గరుండి. సో ఇప్పుడే వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. సో మనకు ఇక్కడ ర్యాప్ చేసేటప్పుడు ఈ యాంటీనా అడ్డం వస్తుంది కాబట్టి యాంటీనా తీసేసి పైన బాటమ్ ర్యాప్ చేస్తారు, దాని తర్వాత పిల్లర్స్ అన్నమాట. యా, సో మెజర్మెంట్స్ చూసుకుంటున్నారు కట్ చేయడానికి.
సో ఆ హోల్లో కరెక్ట్గా కూర్చోవాలన్నమాట. సో వీళ్ళు మెజర్మెంట్స్ తీసుకునే ముందే ఆ హోల్లో అలా కూర్చోబెట్టారు. సో కనిపిస్తుంది కదా, సో అలా ఇది యాంటీనా అనమాట. సో అది హీట్ చేసి ఎగ్జాక్ట్లీ ఇలా ఫిట్ అవ్వాలి. నైస్. మేము 2-3 ర్యాప్స్ దగ్గర అడిగాము. సో బేసిక్గా వాళ్ళు కట్ చేసేస్తా అన్నారు, బట్ నైస్ నీట్గా ఫిక్స్ చేశారు. సో ఒక 90% కంప్లీట్ అయింది మన పైన ర్యాప్ చేసేది. కొంచెం పైన టచ్ ఉంది. సో దాని తర్వాత పిల్లర్స్కి వెళ్తాం అన్నమాట. అంటే హార్డ్లీ ఒక మనకు ఒక 15 to 20 minutes పట్టింది. అండ్ కానీ ఎండింగ్స్లో వచ్చేసరికి కొంచెం టైం పడుతుంది, లైక్ కార్నర్స్ నీట్గా చేయాలి కదా అది. ప్రజెంట్ ఇది అన్నమాట మన వర్క్ ప్రోగ్రెస్. సో మెయిన్ గ్యాప్లో మనకు ఒక కాఫీ కప్లో టీ తెచ్చి ఇచ్చారు. నైస్. సో ర్యాప్ కంప్లీట్ అయిపోయింది టాప్లో. సో చాలా బాగా వచ్చింది ఈ ర్యాప్ కంప్లీట్ అయింది. కానీ మాకు ఒక చిన్న ఇష్యూ, అంటే ఇష్యూ ఏం లేదు, ఒక నోటీస్ చేసాము. ఇక్కడ చూడండి, మనకు ఈ ప్లేస్ అంతా ఇంతకుముందు ఏంటంటే కలర్లో మిక్స్ అయి ఉన్నదన్నమాట, కార్ కలర్లో. బట్ ఇప్పుడు క్లియర్ ఎవిడెంట్, సమ్ డస్ట్ అంతా లోపలికి వెళ్ళి ఇది బ్లాక్, ఇది బ్లాక్, ఇది వైట్ కలర్లో చాలా వియర్డ్ కనిపిస్తుంది. సో దీన్ని ఫిల్ చేయమన్నాం. ఫిల్ చేయమంటే ఏం లేదు, సేమ్ ఇదే ర్యాప్ని ఇది కంటిన్యూ చేస్తారు ఇక్కడ వరకు. సో ఈ యూ షేప్లో వస్తుంది అనమాట. ఇది కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఆ మిర్రర్స్ చేస్తున్నారు, సైడ్ మిర్రర్స్, ఆ మిర్రర్స్ ఇది. సో ఇప్పటివరకు ఇది అనుకుంటున్నాం. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు 6:30 అయింది టైము. సో హోపింగ్ తొందరగా కంప్లీట్ అయ్యి, ఎందుకంటే ఇక్కడ నుంచి మనల్ని ఉదయగిరి వెళ్ళాలి, ఆల్మోస్ట్ 100 కిలోమీటర్స్. We hoping తొందరగా కంప్లీట్ అవుతుందని చెప్పి.
ఈ సైడ్ మన రివర్ మిర్రర్స్ కూడా మనము సేమ్ మెటాలిక్ బ్లాక్, అంటే I mean shiny black colour wrap చేపిస్తున్నాము. So మీకు తెలిసిపోయేటట్టు. దానికి రైట్ సైడ్లో కొంచెం ఆల్రెడీ క్రాక్ వచ్చింది. సో అది జాగ్రత్తగా తీస్తున్నారు అనమాట. లెఫ్ట్ సైడ్ అయితే ఈజీగా వచ్చేసింది, బట్ రైట్ సైడ్ కొంచెం క్రాక్ రావడం వల్ల కొంచెం డిఫికల్ట్ అవుతుంది తీయడానికి. సో ఇప్పుడు మనకు ఈ క్యాప్స్ ఉన్నాయి కదా, ఈ క్యాప్స్కి ర్యాప్ చేస్తున్నారు. ముందు బిఫోర్ హీట్ చేసుకొని I think డైరెక్ట్గా పేస్ట్ చేశారు అనుకుంటా. Let's see.
क्या कर सकता, पूरा इसमें स्टोरी में डाला, ऐसा करने तो।
ఈ క్రేట్స్ అంతా మన రహీంకి. ఇది ఇంకా ఫినిషింగ్ టచ్కి వచ్చేసింది. జస్ట్ ఇంకా కార్నర్స్ కట్ చేయాలనుకుంటా. బట్ హీట్ చేసుకొని పీస్ క్లియర్గా తీసి స్టిక్ చేయడం నీట్గా వస్తుంది అనమాట. Nellore లో ఉంటే అసలు 1% డౌట్ లేకుండా V1 wraps మనకు గూగుల్లో కూడా ఉంది, ఈజీ టు ఫైండ్ అవుట్. వచ్చేయండి. ఇది పెయిడ్ ప్రమోషన్ లాంటిది కాదు, ఎందుకంటే మనం ఉన్న సబ్స్క్రైబర్కి పెయిడ్ ప్రమోషన్ చాలా కష్టము. మేము జెన్యున్గా వచ్చాము అండ్ మాకు బాగుంది కాబట్టి చేయించుకుంటున్నాము. And one more important thing, ఒక 3 years back Dominar bike కొన్నాం మేము. ఆ డామినర్ బైక్కి ఇక్కడ పీపీఎఫ్ చేయించాము. సో 3 years తర్వాత ఎలా ఉందో నేను చూపిస్తాను, ఈ వీడియో చూడండి, నేను పక్కన పెడతాను. సో ఆ రిజల్ట్ బాగుంది కాబట్టి మళ్ళీ ఇక్కడ సేమ్ ఇక్కడికి వచ్చాము. And we have zero idea about this wrap and everything. Bro నీట్గా ఎలా ఉంటుంది క్వాలిటీస్ అని ఎక్స్ప్లెయిన్ చేసి ప్రొసీడ్ అయ్యారనమాట. సో ఈ సైడ్ మిర్రర్ వరకు పూర్తి అయిపోయింది అనమాట. సో మనం గమనిస్తే ఇక్కడ పెద్ద క్రాక్ ఉన్నది, ఒకసారి హిట్ అయిన కారు క్రాక్ ఉన్నది. బ్రో నీట్గా జాయింట్ చేసి ర్యాప్ చేశారు, ఒరిజినల్ లాగానే ఉంది. సేమ్ ఏదైతే ర్యాప్ ఇక్కడ వాడారో సేమ్ ర్యాప్ ఇక్కడ వాడుతున్నాం. అండ్ ఈ పిల్లర్ నుంచి స్ట్రైట్ వెనక వరకు, అంటే ఇక్కడ వరకు సింగిల్ పీస్ ర్యాప్ వస్తుంది అనమాట. సో ఈ షేప్లో కట్ అవుతుంది అనమాట ర్యాప్. సో ఇది పైన అయిపోయింది, మిర్రర్స్ అయిపోయినాయి. ఇంకా మనకు ఈ A pillar, B pillar wrap and ముందు గ్రిల్ ర్యాప్ మిగిలిందనమాట.
యాక్చువల్లీ పొద్దు నుంచి బాగా సంబరం పడ్డాము, ర్యాప్ చేపిస్తున్నాము ఆఫ్టర్ 1.5 ఇయర్ మన లుక్ మారుతుందని చెప్పి. యా, చాలా బాగా మారింది. ఏం లేదు, ఒక సాడ్ న్యూస్. పాపం ర్యాప్ చేసే అతని వాళ్ళ రిలేటివ్స్, క్లోజ్ రిలేటివ్స్ ఒకరు యాక్సిడెంట్ అయిందంట. సో తను ఇమీడియట్గా వర్క్ ఆపేసి వెళ్దాం అనుకున్నాడు. యా, ఆల్మోస్ట్ టైం ఇప్పుడు 10 అయింది. 10 అయినా సరే మేము 12 దాకా వెయిట్ చేసి కంప్లీట్ చేసుకుందాం అనుకున్నాం వర్క్ అనేది. సో బట్ ఇక్కడ ఏమైందంటే తనకు ఇంకా వాళ్ళ రిలేటివ్కి యాక్సిడెంట్ అవ్వడము, తను ఎమర్జెన్సీ అని చెప్పడం వల్ల వెళ్తా అన్నాడు. కానీ మేము ఒక రిక్వెస్ట్ చేసాము, అన్న వియర్డ్ లుక్స్ ఉన్నాయి కదా, సగం సగం పూర్తయింది, సో వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే సజెస్ట్ చేయి, మేము కంప్లీట్ చేసుకుని వెళ్దామని చెప్పాము. ఈ వాస్ లైక్ రెండు ఆప్షన్లు ఇచ్చాడు. ఒకటి చేయించుకోండి, సో I will pay అన్నాడు. అండ్ ఇంకో ఆప్షన్ మొత్తం తీసేస్తాను మళ్ళీ రమ్మన్నాడు. కానీ మేము మూడో ఆప్షన్ ఎంచుకున్నాము, ఎందుకులే అన్నా ఏ చేసినా నీకే లాసు, సో మేము ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తాము, మాకు అప్ అండ్ డౌన్ ఫ్యూల్ వచ్చేసరికి అప్రాక్సిమేట్లీ 1500 దాకా అవుతుంది, so we will bear that. ఇంకా మండేనో ట్యూస్డేనో వద్దాం అనుకున్నాము. బట్ కమింగ్ టు లుక్స్ చాలా వియర్డ్గా ఉన్నాయి. ఇంకా సర్లే నెల్లూరుకి వచ్చిన తర్వాత సాడ్గా ఎందుకు వెళ్ళాలని చెప్పి మన లెఫ్ట్ కొట్టి బాబు ఐస్ క్రీమ్ కొంచెం ముందు స్ట్రీట్లో నెయ్యికారం దోశ, మన వరల్డ్ ఫేమస్ నెయ్యికారం దోశ ఉంది, అది తినేసి ఇంకా ఇంటికి వెళ్తాము. ఇప్పుడు ఆల్మోస్ట్ 10:05 అయింది టైము. ఇంకా తినేసి మన జర్నీ వచ్చేసరికి ఆల్మోస్ట్ 1 hour 40 minutes, 1 hour 50 minutes పడుతుంది. ఇది మన డే ఇలా స్పెండ్ చేసాం ఈరోజు. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. So hoping for best wrap for coming days.
వామ్మో, బుచ్చికి ఎంటర్ అవగానే మా లెఫ్ట్ సైడ్లో ఒక గోస్ట్ రైడర్ వచ్చాడు. ఎక్సెల్ వెహికల్తో ఒక రిక్షాని టో చేసుకొని రాకెట్ స్పీడ్లో వెళ్తున్నాడు. కామెడీ ఏంటంటే ఒక్కొక్క టైర్ ఒక్కొక్క షేప్లో ఉంది, అయినా వాడికి ఏ మాత్రం భయం లేకుండా పిచ్చ స్పీడ్ వెళ్తున్నాడు. సర్లే ఇంకా చేసేదే ముందు వాడు దాని వాడు పోతాడు, మేము లైట్ తీసుకున్నాము. ఇంకా మేము ఆ నెల్లూరు నెయ్యికారం దోశకి వెళ్ళాం, కానీ వెరీ హ్యూజ్ క్రౌడ్, ఎందుకంటే ఒకటే షాప్ ఓపెన్ ఉంది, ఇంకో షాప్ క్లోజ్ ఉంది. సో దానివల్ల క్రౌడ్ ఎక్కువ ఉన్నారు. అండ్ ఇంకా మేము చేసేది ఏం లేక అక్కడి నుంచి వచ్చేసాము. ఇంకా దారిలో మనకు ఫుడ్ కూడా దొరకలేదు. ఇంకా ఫుడ్కి లాస్ట్ ఛాన్స్ బుచ్చియే, ఇంకా లేదంటే ఇంటికే.
ఈ వీడియో చూసి చాలా కాన్ఫిడెన్స్గా మనకు తెలిసిన పిల్లలు అనుకుంటారు. మనము నెల్లూరు నుంచి బయలుదేరి లేట్ అయింది, ఫుడ్ ఏం దొరకలేదు. బుచ్చిలో పెళ్లి జరుగుతుంటే దూరిపోయాము. బట్ ఐటమ్స్ చాలా తక్కువ ఉన్నాయి. యా, ఏదో ఒకటిలే. సో దొంగ పెళ్ళికి వచ్చాం అన్నమాట. చూద్దాం. వెనక చూసి చాలా కాన్ఫిడెంట్గా పెళ్ళికి వచ్చాం అనుకున్నాం కదా, కాదు, తినడానికి వచ్చాము. నెల్లూరు నుంచి ఉదయగిరికి వెళ్తుంటే దారిలో ఫుడ్ దొరకలేదు. బొచ్చులో పెళ్ళి అవుతుంది. సో అన్న ఇప్పుడే పరిచయం అయ్యాడు, తరుణ్ అన్న అంటే పెళ్ళికొడుకు పేరు. సో thank you అన్న, దొంగతనంగా వచ్చి ఫుడ్ తిని వెళ్తున్నాము. యా, ఫుడ్ బాగుంది, కాకపోతే లాస్ట్లో ఐస్ క్రీమ్ దొరకలేదు, అంతే. Okay bye. చాపరి చాపరి.
12:15 అయింది టైం. సో ఎగ్జాక్ట్లీ మనం దుత్తలూరు రీచ్ అయ్యామన్నమాట. కనిపిస్తుంది కదా, ఈ దుత్తలూరు ఫ్లైఓవర్ రీసెంట్గా కట్టారు, 3 సంవత్సరాలు కడుతున్నారు అక్కడ వేరియేషన్. రీచ్ అయ్యాము. ఇక్కడ చూస్తే మన ఇమ్రాన్ స్లీప్ బ్యాక్. సో ఇక్కడ డ్రాప్ చేసేసి నేను ఇంటికి వెళ్ళిపోతాను. నాకు హార్డ్లీ ఒక 50 మినిట్స్ జర్నీ. ఈ రోజుతో మన వ్లాగ్ కంప్లీట్ చేసాము సక్సెస్. ఇప్పుడే మా ఇంటికి రీచ్ అయ్యాను. సో టైం వచ్చేసరికి మనకు 12:37 అయింది. అంతే guys. So done with the day. I hope మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. Stay tune for part 2 అంటే and see you guys until next time. Subscribe చేసుకోండి. Thank you.